నమస్తే అండి, నేను rajak. రాజ్ తరుణ్ని గట్టిగా ఫిక్స్ చేసినారు, ఇక బయటపడడం చాలా కష్టమే. ఎందుకంటే ఈ కేసులోకి కళ్యాణ్ దిలీప్ సుంకర ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో నాకు తెలిసినంత వరకు కళ్యాణ్ దిలీప్ సుంకర ఎంట్రీ ఇచ్చినాడంటే పూర్వాపరాలు మొత్తం ఎవిడెన్స్ బట్టి ఈరోజు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే చాలా టీవీ ఛానళ్ళకి ఈ రోజున ఆయన ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. Main stream channels, Sakshi channel దగ్గర నుంచి మొదలు పెడితే ఏబిఎన్, టీవీ నైన్ అన్ని ఛానల్స్ కూడా ఆయన ఆల్మోస్ట్ ఎన్టీవీకి అన్నిటికీ కూడా ఈ కేసుకు సంబంధించి ఆయన కూడా మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఒక విషయం మీకు గుర్తుపెట్టుకోవాలా, ఈమెమి కాపు సామాజిక వర్గమో లేదా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అమ్మాయి అయితే కాదు, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అమ్మాయి లావణ్య చౌదరి. ఇంకొక విషయం ఏంటంటే కళ్యాణ్ దిలీప్ గారు ఈ కేసులో ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదని నాకైతే తెలిసింది. కాబట్టి మొత్తానికైతే బాధితుల పక్షాన్ని నిలబడుతున్నాడు. ఇక్కడ ఏదైనా సింపతి గేమ్ ఆడుతున్నారని చెప్పేసి కింద కామెంట్ చేయొచ్చు. అలా సింపతి గేమ్స్ అనేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఇప్పుడు కష్టకాలంలో ఆమె ఉంది కదా, ఆమెను వెళ్ళి ఎవరైనా హెల్ప్ చేయండి, లీగల్గా అసిస్టెన్స్ ఇవ్వడం కానీ అలాంటివి చేయండి చూద్దాం. మాట మాత్రం కామెంట్ మాత్రం చేస్తారనమాట. గ్రౌండ్ లెవెల్లో అతనేమి అతనంతటప్పుడు నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే కళ్యాణ్ దిలీప్ గారు ఏమి ఇంటర్ఫీర్ అయిపోయి ఆమెను ఇచ్చేసి కేసు టేకప్ చేయలేదన్నమాట. ఈమె రాత్రికి రాత్రి కళ్యాణ్ దిలీప్ గారికి సంబంధించిన వాళ్ళ టీంకి ఆ ఫోటోలు, ఆ ఎవిడెన్స్ అన్నీ కూడా దాదాపు ఒక నూట ఇరవై ఫోటోలు, అవి ఆడియోలు అవన్నీ పంపించిన తర్వాత ఆమెకు సంబంధించి గర్భధారణ వాటిని తీసేసిన వీడియోలు వాటన్నిటిని కూడా అతనికి పంపించిన తర్వాత అప్పుడు ఆయన ఫీల్డ్లోకి దిగినటువంటి పరిస్థితి. కాబట్టి మనకి పొలిటికల్గా గ్రడ్జ్ ఉందని చెప్పేసి ఈ టైంలో కామెంట్ చేయడం తగదనమాట. మొత్తానికి తెలిసిన విషయం ఏంటంటే చాలా గట్టిగా ఫిక్స్ చేస్తున్నాడంట రాజ్ తరుణ్. ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు అన్నట్లుగా టెన్ టీవీతో లావణ్య చౌదరి మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి అప్డేట్ చూసుకున్నట్టయితే కనుక రాజ్ తరుణ్ గత కొన్ని రోజులుగా వార్తలు నిలుస్తున్న విషయం తెలిసిందే. అతనిని తనని ప్రేమించి పెళ్లి చేసుకుంటారని చెప్పి మోసం చేశాడని, అబార్షన్ చేయించాడని, ఇప్పుడు వేరే హీరోయిన్ని పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నాడని లావణ్య అనే యువతి రాజ్ తరుణ్పై కేసు అయితే పెట్టింది. తాజాగా లావణ్య వివిధ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూలు అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు ఐదు కోట్లు ఇస్తామని, కేసు వాపస్ తీసుకోవాలని తనని బెదిరించాడు అన్నట్లుగా కూడా ఆమె మాట్లాడడం అయితే జరిగింది. రాజ్ తరుణ్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడని ఆ పోలీసులు చెప్పారని చెప్పేసి ఆమె మాట్లాడడం అయితే జరిగిందనమాట. రాజ్ తరుణ్పై పెట్టినటువంటి కేసు వెనక్కి తీసుకోవాలని నన్ను బెదిరిస్తున్నారని, ఐదు కోట్లు ఇస్తామని కేసు వాపస్ తీసుకోమని మెసేజ్లు పెడుతున్నారని, రాజ్ తరుణ్పై కేసు నమోదు కావడంతో అతడు తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని, అతడు పరారీలో ఉన్నట్లుగా పోలీసులు చెప్తున్నారని చెప్పేసి లావణ్య చెప్తోంది. నన్ను పెళ్లి చేసుకుని నాతో పదేళ్ల పాటు ఉన్నటువంటి రాజ్ తరుణ్ ఇప్పుడు వేరే వారితో ఉండడంతో వాళ్ళపై ఫిర్యాదు చేశాను. రెండు వేల పద్నాలుగులో రాజ్ తరుణ్ నన్ను పెళ్లి చేసుకున్నాడు.
రాజ్ తరుణ్ని మా కుటుంబం అన్ని విధాలుగా ఆదుకుంది. రాజ్ తరుణ్కున్న ఆర్థిక సమస్యలు మొత్తాన్ని మా కుటుంబం భరించింది. రాజ్ తరుణ్కి ఇప్పటి వరకు డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చాను. తా రాజ్ తరుణ్ పెంచుకునే కుక్కల కారణంగా ఆరు సంవత్సరాల్లో ఆరు ఇళ్లు మారాల్సి వచ్చింది. రెండు వేల పదహారులో నేను గర్భవతినయ్యాను. రెండవ నెలలో నాకు అబార్షన్ చేయించాడు. నా హాస్పిటల్ బిల్స్ అన్ని కూడా రాజ్ తరుణ్ చెల్లించాడు. నాపై అక్రమ కేసులు బనాయించి నన్ను జైల్లో పెట్టారు. మాల్వీ మల్హోత్రా అతని సోదరుడు మయాంక్ నన్ను చంపేస్తామని బెదిరించినారు. నాకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాను. ఎవరి బెదిరింపులకు కూడా నేను లొంగేదాన్ని కాదు. నాకు డబ్బులు ఆశ చూపించి నన్ను కొనలేరు. నేను ఇప్పటికీ రాజ్ తరుణ్తోనే జీవించాలని కోరుకుంటున్నానని చెప్పేసి లావణ్య చెప్పడం అయితే జరిగింది. ఇదండి పరిస్థితి. ప్రస్తుతం కళ్యాణ్ దిలీప్ గారు కూడా దీనికి సంబంధించి ఆయన కూడా మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో ఫస్ట్ మాట్లాడిన తర్వాత తర్వాత రియాక్ట్. ఒక మహిళకు న్యాయం చేయాలని నేను ఈ కేసును వాదిస్తున్నానని చెప్పేసి ప్రస్తుతం లావణ్య గారి తరఫున న్యాయవాదిగా ఉన్నటువంటి కళ్యాణ్ దిలీప్ శంకర్ గారు చెప్పడం జరిగింది. హీరో రాజ్ తరుణ్ నా క్లయింట్ లావణ్యను ప్రేమించి పెళ్లి చేసుకుని అవసరం తీరాక వదిలేయడం కరెక్ట్ కాదు. నార్సింగ్ పోలీసులకు అన్ని ఆధారాలు సమర్పించాము. ఆధారాలను పరిగణలోకి తీసుకున్న పోలీసులు మూడు సెక్షన్ల కింద రాజ్ తరుణ్పై మరో ఇద్దరిపై కేసులు నమోదు చేశారు. Section four twenty, four ninety three, five nought six సెక్షన్ల కింద నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. సెక్షన్ ఫోర్ నైంటీ త్రీ పెళ్లి చేసుకుని మోసం చేయడం చట్ట విరుద్ధం, దీనికి పదేళ్ల పాటు జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి కళ్యాణ్ దిలీప్ చెప్పడం అయితే జరిగింది. ఫైవ్ not six బెదిరింపులకు గురి చేయడం, మాల్వి మల్హోత్రా ఆమె సోదరుడు మయాంక్ మల్హోత్రా మా ఎవరైతే ఎవరైతే క్లయింట్ ఉన్నారో లావణ్య గారిని చంపేస్తామని చెప్పేసి బెదిరింపులకు గురి చేసినారు. ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద మోసం చేయడం, ప్రేమించి పెళ్లి చేసుకుని వేరే అమ్మాయిని పరిచయం అయిన తర్వాత వదిలేయడం చట్టవిరుద్ధం. పోలీసులు రాజ్ తరుణ్పై చర్యలు తీసుకుంటారని భావిస్తున్నాను. రాజ్ తరుణ్ న్యాయస్థానాలను ఆశ్రయించిన అందుకు మేము కూడా న్యాయస్థానాల ముందుకు మా వాదనలో ఆధారాలతో సహా వెళతాము. రాజ్ తరుణ్ కేసుతో మరో మహిళకి ఇలాంటి అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పేసి కళ్యాణ్ దిలీప్ మాట్లాడడం అయితే జరిగిందనమాట. మళ్ళీ చెప్తున్నానండి, బేసిక్గా ఏంటంటే మనకు పొలిటికల్గా ఎన్ని అజంప్షన్స్ అయినా ఉండొచ్చు, ఎవరి కోరికలు ఎలా అయినా ఉండొచ్చు, కాదనట్లేదు. ఈ రోజు ఒక పార్టీలో ఉన్నాడు, రేపు ఇంకో పార్టీకి పోతున్నాడు, అది అది పక్కన పెడదాం. కానీ కళ్యాణ్ దిలీప్ గారి విషయంలో ఇప్పటికీ కూడా జరుగుతున్నటువంటి టార్గెట్, నిన్న నేను మహాసేన రాజేష్ గారి గురించి మాట్లాడితే నారా లోకేష్ గారిని ఆయన కలిసినాడని చెప్పేసి అక్కడ మాట్లాడిన సందర్భంలో కూడా కళ్యాణ్ గారికి సంబంధించి దిలీప్ గారికి సంబంధించిన ఒక వ్యాఖ్యానం తీసుకొస్తే ఏమంటే ఏ రోజు కూడా pawan kalyan గారు ఓడిపోవాలని చెప్పలేదు, టీడీపీ కూటమి ఓడిపోవాలని చెప్పలేదు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని చెప్పి ఎక్కడ కూడా చెప్పనటువంటి వ్యక్తిని ఈ రోజు మనం దూషిస్తున్నాం కదా. కామెంట్లలో మొత్తం నాకైతే దూషణ పర్వం కనిపించింది నిన్న కూడా అనమాట. సరే పక్కన పెడితే దాని గురించి ఈ అంశం విషయానికి వస్తే కనుక ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఆమె అంతటా ఆమె లావణ్య గారు అదేవిధంగా ఆమె బ్రదర్ ఇద్దరూ కలిసి కళ్యాణ్ దిలీప్ గారిని కాంటాక్ట్ అవ్వడం కారణంగా వాళ్ళు పూర్తి స్థాయిలో కళ్యాణ్ దిలీప్ గారు ఈ రోజున వాళ్ళకి బాసటగా నిలబడడం అయితే జరిగిందనమాట. సో తానేదో తాను ఎంపర్లాడుకుని ఏమి ఈ కేసుల కోసం అయితే వెళ్ళలేదు. ఆ విషయాన్ని మీరు గమనించండి. ఇంకో విషయం ఏంటంటే మనకు అర్థమవుతున్న విషయం ఒకటే, ఈ ఎవరైతే ఈ లావణ్య గారు ఉన్నారో ఈమెకి సంబంధించి పూర్తి స్థాయి ఎవిడెన్స్లు అయితే ఉన్నాయన్నమాట. దాదాపు కొన్ని హార్డ్ డిస్క్లు వాటిని పాడు వాటిని డిస్ట్రాయ్ చేశారు అన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. రాజ్ తరుణ్ ఏదో చేశారంట, కొన్ని ఎత్తుకుపోయినా అంటే ఏవో రకరకాలు అయితే జరుగుతున్నాయి. కానీ ఏదేమైనప్పటికీ కూడా కంప్లీట్గా ఆధారాలన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆమెను బీరు బాటిళ్లతో కొట్టినటువంటి కొట్టిన సందర్భంలో వచ్చినటువంటి బ్లడ్, ఆ మార్క్స్ అవన్నీ కూడా ఉండడం అయితే జరిగిందనమాట. అక్కడితో ఆగలేదు. సో ఆమెను దూషణ పర్వాలు, అక్కడి నుంచి ఈమెకి సంబంధించి డ్రగ్ కేసు అన్నట్లుగా రకరకాలుగా చాలా ఇబ్బందులకైతే గురి చేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈమెని అబార్ట్ చేయించడం అయితే జరిగిందనమాట. అదో పెద్ద క్రైమ్ అనమాట. అంటే రెండు వేల పదహారులోనే మరి అబార్షన్ ఎందుకు చేయించినారు, అబార్షన్ ఎందుకు చేయించినారు, దేనికోసం చేయించినారు? సో ఇవన్నీ కూడా కూపీ లాగితే మనోడిని గట్టిగా, నేను మళ్ళీ చెప్తున్నా, చట్టాలు ఆ మహిళలకి చాలా గట్టిగా ఉపయోగపడతాయి, పురుషులకు కాదు. బట్ ఇక్కడ పురుషుడు కొంచెం తప్పు చేశాడని చెప్పేసి మహిళ వైపు కొంచెం సింపతి కాదు, కొంచెం ఆధారం ఉన్నా సరే మనోని గట్టిగా ఫిక్స్ చేసి లోన్ పెట్టవచ్చు అనమాట, కుమ్మి అవతలేయచ్చు అనమాట. చివరాఖరికి మీరు ఆ విషయం గమనిస్తే కనుక మొదటి రోజు ఈ ఎవరైతే ఈమె ఉన్నారో లావణ్య గారు, ఈమె బయటకు వచ్చి ఎక్కడ కూడా రాజ్ తరుణ్ మీద కేసు పెట్టలేదండి. ఈమె ఫస్ట్ కేసు పెట్టింది ఎవరి మీద అంటే ఎవరైతే మాల్వి మల్హోత్రా ఉన్నారో ఆమె మీద, మాల్వి మల్హోత్రా, అదేవిధంగా వాళ్ళ బ్రదర్ మీద, వాళ్ళిద్దరి మీద మాత్రమే ఫస్ట్ కేసు పెట్టడం జరిగింది. రాజ్ తరుణ్ మీద ఎక్కడ కూడా పెట్టల. అయితే రాజ్ తరుణ్ తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈమెకి సంబంధించి డిగ్రేడింగ్ కామెంట్స్, అదేవిధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి ఆడియో కాల్స్ ఏవైతే ఉంటాయో, రికార్డ్ అయినటువంటి ఆడియో కాల్స్ ఏవైతే ఉంటాయో, వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న కాల్స్ ఏవైతే ఉంటాయో సెలెక్టెడ్గా కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి ఇచ్చి రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈమె ఈ హార్డ్ డెసిషన్ అయితే తీసుకుంది. ఈ వెనకాలైతే కళ్యాణ్ దిలీప్ అయితే స్పష్టంగా నిలబడతాడు, వెనక్కి తగ్గే వ్యక్తి అయితే కాదు, పోరాడతాడు, కొట్లాడతాడు, ఎక్కడ దాకైనా పోతాడు. సో అలాంటి వ్యక్తి ఎక్కడ దాకా ఎందుకు లోన్ యాప్స్, మనం పాలిటిక్స్ గురించి మాట్లాడతాం కదా, మనలో చాలామంది అడ్డగోలుగా లోన్లు తీసేసుకొని సూసైడ్లు చేసుకున్నారు కదా, వాళ్ళందరినీ కాపాడడం కోసం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి దాని మీద పోరాడి కొన్ని వందల వేల కోట్లను సీజ్ చేయించినటువంటి వ్యక్తి కళ్యాణ్ దిలీప్ గారు. సో ఈ రోజుకి కూడా మనం ఇంకా తిడదాం, అలాంటి వ్యక్తులు మనం టార్గెట్ చేద్దాం. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో మన పార్టీకి సపోర్ట్ చేయలేదని ఒక అపవాదు ఉంది కదా, దానికోసం అని చెప్పేసి. సో రాజకీయాలు రాజకీయంగా చూడండి, దీన్ని దీనిలో చూడండి. ప్రస్తుతానికైతే కళ్యాణ్ దిలీప్ గారు వైసీపీ పార్టీ కండువా కప్పుకున్నప్పుడు, టీడీపీ పార్టీ కండువా కప్పుకున్నప్పుడు నువ్వు అప్పుడు పార్టీ నుంచి వెళ్ళిపోయినావని మనం ప్రశ్నించడానికి ఒక హక్కు ఉంటుంది. అంతే తప్ప నాలుగు వీడియోలు చేసినా అంటే ఎలక్షన్స్ ముందు ఇప్పటికి కూడా కడుపులో మంట పడుతున్నట్టు కొంతమంది కామెంట్లు చేయడం జరుగుతుంది. మొత్తానికైతే మరి ఆమె కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, మహిళ. మరి కళ్యాణ్ దిలీప్ కాపు కులపిచ్చి అంటారు, కాపు సామాజిక వర్గం అంటున్నారు కదా. సో మరి ఈరోజు చూస్తే కనుక అదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఆ మహిళని ఎలాంటి ఒక రూపాయి తీసుకోకుండా ఇతను ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మళ్ళీ చెప్తున్నా, రాజకీయాలు మళ్ళీ దీంట్లో వచ్చి కామెంట్లు చేస్తే దాన్ని నేనే అయితే చేయలేను. మంచి చేసినప్పుడు మంచి అని చెప్తాం, చెడు చేసినప్పుడు చెడు అని చెప్తాం. అది పరిస్థితి, అది సంగతి.